మూడు రోజుల క్రితం మా కొడుకును బండి చోరీ కేసులో అని చెప్పి పోలీసులు పిలుచుకొని వచ్చారు. మూడు రోజుల నుంచి తిరుగుతూ ఉన్నా, ఒక్కసారి నా కొడుకు మొహం చూపించండి అయ్యా అని కాళ్ళు పట్టుకొని బ్రతిమాలాడను, బ్రతిమాల బ్రతిమాలాడిన ఒక్కసారి నా కొడుకును చూపించండి అయ్యా అని. కానీ ఈరోజు నా కొడుకు శవమై కనిపించాడు అని చెప్పి ఏలూరు జీజీహెచ్ ఆసుపత్రి దగ్గర ఒక తల్లి గుండె లదిరేలా ఏడుస్తూ ఉంటే ఏదో భలే పాపం అనిపించింది. విషయం ఏంటంట, ఏలూరు చేపల చేపల తూము ఉందా ఏరియా, కరెక్టే చెప్పాను. చేపల తూము అనే ప్రాంతానికి చెందినటువంటి యశ్వంత్ కుమార్ అనే ఆ పిల్లోడు పదో తరగతి ఏమో చదువుతూ ఉన్నారట. మూడు రోజుల కిందట పోలీసులు, సిసిఎస్ పోలీసులు ఆ పిల్లలతో పాటు మరో ఫ్రెండ్ను ఒకరో ఇద్దరునేమో బండి చోరీ కేసుల విచారణ కోసం అని చెప్పి తీసుకెళ్లారట. ఇంకా ఆ విషయం తెలిసి వీళ్ళమ్మ, అమ్మగారి పేరు ఏదో ఉంది, వనిత అనుకుంటా, ఆమె ఏడుస్తూ ఉన్నారు. ఆమె పోలీసు దగ్గరికి వెళ్ళి ఒక దగ్గర ఒకసారి పోతేమో ఏలూరు వన్ టౌన్లో ఉన్నాడు అంటారట, ఇంకోసారి పోతేమో టూ టౌన్లో ఉన్నాడట, ఇంకోసారి పోతేమో త్రీ టౌన్ స్టేషన్లో ఉన్నారట, ఇంకో దగ్గరకు పోతేమో లేదు హనుమాన్ జంక్షన్ స్టేషన్లో ఉన్నారన్నారట. సిసిఎస్ పోలీసులు తీసుకెళ్తే అక్కడ స్టేషన్లో పెట్టి, సిసిఎస్ స్టేషన్లో పెట్టి కదా విచారణ చేస్తారు, అక్కడికి ఇక్కడికి ఎందుకు తిప్పారు ఏమో తెలియదు. చెప్పు ఎవరు చెబుతారు, ఎవరికి ఏం పట్టింది, చెప్పకపోతే అడిగే సిస్టమ్ ఎవరున్నారు, ఏ సిస్టానికి ఏం అవసరం ఉంది, సిస్టానికి ఏం అవసరం. పోనీ ఆడ ఈడ ఏడున్నాడో తెలియదట. తెల్లారు లేస్తే చూస్తే ఆ గోదావరి కుడికాలువ బ్రిడ్జ్ల మీద శవమై తేలిండట. శవమై తేలిండట. వాళ్ళ తల్లి ఏడుస్తున్నారు, అరికాల నుంచి మొత్తం గాయాలే ఉన్నాయి, కొట్టి కొట్టి చంపేశాడు పడేశారు అనేమో ఆమె చెబుతూ ఉంది. అక్కడికి ఎందుకో ఏదో పని మీద కలెక్టర్ గారు వచ్చారు, ఏదో పని మీద. ఆమె కంప్లైంట్ చేస్తే నేను ఎస్పీకి చెప్పి విచారణ చేయించి న్యాయం చేస్తాలే అని చెప్పి అయితే అన్నారట. మార్చురి దగ్గర ఆందోళన చేశారు. ఏం చేస్తే ఏముంది, ఎవరు పట్టించుకుంటారు, ఏం జరిగిందో ఎవరు చెప్పాలి. సిసిఎస్ పోలీసులు తీసుకెళ్ళి ఆడ శవం మీద వెళ్ళేంత వరకు జరిగిన ఆ పరిణామ క్రమమైన జెన్యున్గా ఎవరైనా ఒకరిని పెట్టి ఒక విచారణ చేయండి ఇది ఈ మొత్తం ఎపిసోడ్ మీద అని చెప్పేవాళ్ళు ఎవరు, మాట వరుసకు చెప్పిన విచారణ చేసేది ఎవరు? ఇప్పుడు ఇప్పుడు అంతా ఎవ్రీథింగ్ is deal man, అంతా డీల్. ఇప్పుడు ఇది డీల్ ఏంటి, డీల్ ఏంటి, బయటకు రాకుండా ఉండాలంటే డీల్ ఏంటి, నేను బయట పెట్టుకొని ఉండాలంటే డీల్ ఏంటి. ఒక ఈ ఎపిసోడ్ అని కాదు, ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి.
లేకపోతే పోలీసులు తీసుకెళ్తే ఆ పిల్లడు మరి శవమై ఎట్లా తెలియండు? వాళ్ళ తల్లి అంతగానో రోధిస్తూ ఏడుస్తూ ఉన్నారు. ఇవి ఏం జరిగినా సరే, ఏం జరిగిందో మనకు తెలియదు. ఆడ జరిగిందా, ఆడ ఆమె ఏడు ఏడుస్తున్నది, ఆమె మాట్లాడుతూ ఉన్న మాటలు అండ్ విషయం ఏంటి అన్నది ఇది విషయం. ఇది ఆమె మాటలు, వాళ్ళ తల్లి మాట్లాడుతున్న మాటలు ఇవి. వెనక ఏం జరిగిందో తెలియదు. ఒకవేళ నిజంగానే ఆ పిల్లల్ని కొట్టి చంపేసినా, లేకపోతే ఇంకోటి ఇంకోటి కారణమైన అవమానం భరించలేక, ఆ పిల్లోడి అవమానం భరించలేక తనంతట తానే సూసైడ్ చేసుకుని ఏమో తెలియదు. ఇట్లా ఏం జరిగినా ఆమె రెండు రోజులు ఏడవాలి, మర్చిపోవాలి. లేదంటే జీవితం అంతా కొడుకును గుర్తుపెట్టుకోవాలి. మామూలుగా ఏదైనా వ్యవస్థ ఏం జరిగిందని జెన్యున్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తారా? ఎవరికేం పట్టింది ఇప్పుడు? ఎవరికేం పట్టింది? పోనీ.